మిత్రులకు, శ్రేయోభిలాషులకు, janasrenulu అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటంటే, నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి మౌత్ పబ్లిసిటీ ఇవ్వాలన్న ఉద్దేశం. దాని ద్వారా ఏదైనా యూట్యూబ్ నుంచి కానీ ఏదైనా మనీ వస్తే దాన్ని పార్టీ ఫండ్కి ప్రతి నెల ట్రాన్స్ఫర్ చేద్దామన్న ఉద్దేశంతోనే నేను ఈ పబ్లిసిటీ, మౌత్ పబ్లిసిటీకి నేను ఈ ఛానల్ని ఎన్నుకున్నాను. జనరల్గా చాలామంది ఏదైనా వీడియోని చూసి నచ్చిన వీడియో అయినా కానీ స్కిప్ చేసి బయటికి వెళ్ళిపోతారు. ఇది జనరల్ టెండెన్సీ. ప్రతి ఒక్కరూ హ్యూమన్ బీయింగ్ అన్నవాడు జనరల్గా ఇలాగే చేస్తారు. నా ఛానల్ కూడా చాలామంది చూస్తున్నారు. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, లైక్ కొడుతున్నారు, కామెంట్ కూడా చేస్తున్నారు. వారందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మనకు ఏదైనా నష్టం వస్తుందేమో అని అనుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మనకు ఎటువంటి మనీ ఖర్చు కాదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో పవన్ కళ్యాణ్ గారు, janasena party కార్యక్రమాలు మాత్రమే కంటెంట్గా ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నాకైతే యూజ్ ఉండదు. నా వీడియోస్ చూస్తున్నారు కాబట్టి మీకైతే యూజ్ ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీకొచ్చే నష్టం అయితే లేదు, నాకొచ్చే లాభం అయితే ఉంటుంది. నా సబ్స్క్రైబర్స్ కౌంట్ పెరుగుతుంది. నా ఛానల్లో పవన్ కళ్యాణ్ గారు, janasena party గురించి మంచి వీడియోస్ పెడుతున్నారని ఛానల్ చూసేవాడికి అర్థమవుతుంది. చాలామంది లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. వీడియో పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటే కొత్త సబ్స్క్రైబర్స్ కౌంట్ పెరిగి యూట్యూబ్ ఛానల్ నుంచి అల్టిమేట్గా ఏదన్నా మనీ ఎర్న్ చేసుకునే అవకాశం వస్తుంది. అది పార్టీ ఫండ్కి నేను ట్రాన్స్ఫర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో ఎవరిని కించపరచాలన్న ఉద్దేశం కాదు, అర్థం చేసుకోగలరు. ప్రస్తుతం రాజకీయాల్లో ప్రమాణాలు ఏ విధంగా దిగజారిపోతున్నాయో తెలుసుకోవాలంటే మొదటి తరం నేతలు ఏ విధంగా ప్రవర్తించేవారో, ఇప్పటి తరం నేతలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో పరిశీలిస్తే తెలిసిపోతుంది. మన రాజకీయ పార్టీల్లో ఓ విచిత్రమైన వ్యవహార శైలి కనపడుతుంది.
అధికారంలో ఉంటే చాలు ప్రతిపక్షాలకు అసెంబ్లీ ప్రమాణాలు, రాజ్యాంగ పవిత్రత గురించి గుర్తు చేస్తారు. కానీ తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం ఏ విధంగా ప్రవర్తించారో కొద్దిగా కూడా గుర్తుండదు. అభివృద్ధిని వ్యతిరేకిస్తూ వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేస్తూ ప్రజలను మభ్యపెడుతున్న జగన్మోహన్ రెడ్డి సర్కారుకు రోజులు దగ్గర పడ్డాయని andhrapradesh ప్రజలకు తెలుసు. తెలుసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డే. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు అమల్లోకి రావటానికి మరెంతో కాలం అక్కర్లేదు. ప్రస్తుత రాజకీయ వ్యవస్థ పట్ల మధ్యతరగతి ప్రజల్లో సహజంగా ఉండే ఒక అసంతృప్తి పవన్ కళ్యాణ్ గారి మాటల్లో ప్రతిఫలిస్తుంది. దానికి మరింత ఆవేశాన్ని జోడించి ఎన్నో లక్షల మంది హృదయాన్ని తాకెట్టు చెబుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. కొన్ని రోజులు ఓపిక పట్టండి, జనసేన ప్రభుత్వాన్ని ఎన్నుకోండి, అందరికీ ప్రతి ఒక్కరికి ఉపాధి లభిస్తుంది, నమ్మండి. వైసీపీ ప్రభుత్వంపై పవన్ కళ్యాణ్ గారు చేసే పదునైన విమర్శలు చాలామందిని ప్రత్యర్థులుగా మార్చేశాయి. andhrapradesh ను పాలించడానికి వైసీపీకి అర్హత లేదు అంటారు పవన్ కళ్యాణ్ గారు. జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రభుత్వం ఇచ్చే పథకాలకు స్వాతంత్ర సమరయోధుల పేర్లు పెడుతుంది. పవన్ కళ్యాణ్ గారి భావజాలాన్ని అర్థం చేసుకోలేని వారు పవన్ కళ్యాణ్ గారిది వేరుదారి అంటూ ఉంటారు. అది కరెక్ట్ కాదు, ఆయనదే సరైన దారి. విస్తృత అధ్యయనం, వివిధ సిద్ధాంతాల పట్ల ఆయనకు ఉన్న లోతైన అవగాహన, మంచి వాగ్దాటి, ఇవన్నీ ఆయన లక్ష్య సాధనకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. నమ్మిన సిద్ధాంతం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం, సామాన్య ప్రజల అభ్యున్నతి కోసం ఎంతో ఓర్పుతో, ఎంతో అంకితభావంతో ఎన్ని అడ్డంకులు ఎదురైనా చివరకు లక్ష్యాన్ని సాధించేవారు చరిత్ర గమనంలో చాలా అరుదుగా కనిపిస్తారు. అలాంటి కొద్ది మందిలో రెండు దశాబ్దాలుగా రాజకీయ, సామాజిక, ఆర్థిక సమానత్వంతో కూడిన సమసమాజ స్థాపనే ధ్యేయంగా తెలుగు నేలపై బలమైన తిరుగుబాటు బావుటా ఎగరవేసిన అగ్గిరవ్వ ఉక్కు మనిషి పవన్ కళ్యాణ్ గారు ఒకరు. పవన్ కళ్యాణ్ గారిపై గాంధీజీ, నేతాజీ, భగత్ సింగ్, చెగువేరా, అల్లూరి సీతారామరాజు, అంబేద్కర్ల పోరాటాల ప్రభావం ఉంది. సామాన్యులు సైతం రాజకీయం చేసేలా, యువత కలలు సాకారం అయ్యేలా జనసేనాని పూరించిన శంఖం janasena party. అవినీతి, కుల, మత, వర్గ, ప్రాంతీయ విభేదాల కారణాలతో విసుగు చెందిన వ్యక్తి ఆలోచన నుంచి పుట్టింది janasena party. అణచివేత ధోరణులకు గురవుతున్న వ్యవస్థ మూలాలను సరిచేయటానికి పుట్టింది janasena party. ఇచ్చిన మాట తప్పిన జగన్మోహన్ రెడ్డిపై పోరాడగల ధైర్యం ఉన్నవాడు ఒక్క జనసేనాని మాత్రమే. మౌత్ పబ్లిసిటీ జనసేనకు ఇప్పుడు కావాల్సింది మౌత్ పబ్లిసిటీ. అది ముందు మన ఇంటి నుంచే ప్రారంభిద్దాం. ఎన్నో విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ జనసేన గురించి మన కుటుంబ సభ్యులతో మనం మాట్లాడుకోవట్లేదు. janasena party సభ్యత్వం తీసుకున్నవారు, క్రియాశీలకంగా janasena party లో ఉన్న janasrenulu, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ సమస్తం ఈ రోజు నుంచి మన ఇంట్లో జనసేన గురించి మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. తర్వాత బయట ఏ ముగ్గురు నలుగురు కలిసినా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించి, janasena party గురించి ముందుగా మనమే ప్రస్తావన తీసుకొచ్చి చర్చ చేయాలి, మాట్లాడాలి. ఇది ఇప్పుడు ఎంతో అవసరం. ఇది నేను ఎన్నో రోజులుగా నా ఇంటికి ఎవరొచ్చినా, నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా janasena party గురించే ప్రస్తావన తీసుకొస్తాను. janasena party కి మనకు మీడియా సపోర్ట్ లేదు. మన మౌత్ పబ్లిసిటీనే మన మీడియా. అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. అవసరం ఉన్నా లేకున్నా ఇంటా బయట ఎన్నో విషయాలు మాట్లాడుకునే మనం పవన్ కళ్యాణ్ గారి లాంటి వ్యక్తి బహు అరుదుగా జన్మిస్తారు. ఆయన కారణ జన్ముడు. మనం అదృష్టవంతులం. ఆయన్ని కాపాడుకుందాం. నేను మౌత్ పబ్లిసిటీ ఇస్తున్నాను. మీరు కూడా మౌత్ పబ్లిసిటీగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.